హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే చూడండి ఫ్రెండ్స్, మా బాబు ఏం చేస్తున్నాడో. చిన్నప్పుడు ఇప్పుడు మేము తిన్న చింతపండు చాక్లెట్ అన్నమాట. దీన్ని చిన్ని రోల్లో వేసి మిక్స్ చేశాడు. ఇందులో ఏమేమి వేసాడంటే చింతపండు, ఉప్పు, జీలకర్ర వేశాడు. ఇదిగో ఇప్పుడైతే కారం వేస్తున్నాడు. ఇవన్నీ వేసేసి దీన్ని ఒక మిక్చర్ లాగా నలగొట్టేసి పక్కన పెట్టుకున్నాడు అన్నమాట. మెత్తగా టేస్ట్ కూడా పల్లెటూరులో చిన్నపిల్లలు తినేవాళ్ళు. ఒకప్పుడు మా చిన్నప్పుడు మేము కూడా తిన్నాము. చిన్ననాటి జ్ఞాపకాలు అన్నమాట ఇవి. ఇప్పుడు మా బాబు చేస్తున్నాడు. ఇదిగోండి, ఉప్పు, జీలకర్ర, చింతపండు వేసి రోట్లో వేసి దంచి గిన్నెలో తీసి పక్కన పెట్టాడు. ఇప్పుడు ఇందులో ఏం వేస్తున్నాడో చూద్దాము. ఏం వేసాడు? కారము, కొంచెం కారము బెల్లము వేసాడు అన్నమాట. ఇందులో కారము బెల్లము వేసి దంచుతున్నాడు. చూద్దాం, ఇది మిక్స్ చేయాలంట. మళ్ళీ వేసేయండి. ఇదైతే ఇందులో వేసేస్తున్నాను. చూడండి, చింతపండుది కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసేసి దంచే మళ్ళీ కలిపి అలా మళ్ళీ దాన్ని దంచేసుకుంటే చాక్లెట్ లాగా దీన్ని అయితే చీపురు పుల్లకు పెట్టుకొని తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది, వెరైటీగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఉంటుంది. గిన్నెలోకి పెట్టు. మెత్తగా అవ్వాలన్నమాట. అది బెల్లము దానికి అంతా బంకలాగా పట్టుకోవాలి, చాక్లెట్ లాగా. చీపురు పుల్లలు తీసుకోవాలి.
పేపర్లో
పేపర్ ఏం పేపర్?
దీన్ని చాక్లెట్ షేప్లో చేసి పేపర్లో చుట్టచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మెత్తగా నలిగిపోయింది. బెల్లము చింతపండు అంతా కలిసిపోయింది. దీన్ని అయితే చాక్లెట్ చేద్దాం ఇప్పుడు. చూడండి, చక్కగా పల్లెటూరులో పిల్లలకైతే వస్తుంది ఇది. పల్లెటూరు పిల్లలు ఎక్కువగా తింటారు, పట్టణం వాళ్ళకి రాదు అని కాదు. చూడండి, ఆ చాక్లెట్ని పేపర్లో అట్లా పేపర్లో పెట్టుకొని తినాలన్నమాట. చేసుకున్న చింతపండు లాలీపాప్స్ అయితే రెడీ అయిపోయినాయి. వీటి టేస్ట్ కూడా పుల్ల పుల్లగా, ఉప్పగా, కారంగా, వెరైటీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. అలాగే మన ఛానల్ చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.